Hi, good morning, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక సంచలనాత్మకమైన ఒక కథనం కనిపిస్తోంది. ఎందుకంటే ఇది ఆందోళన కలిగించే విషయం. ఏంటంటే ఒకసారి చూడండి, నానాటికి విద్యుత్ వినియోగం పెరిగిపోతుంది. ఎస్, అయితే నిపుణులు చెప్తున్నట్లుగా రెండు వేల ఇరవై ఏడు నాటికి విద్యుత్ విపరీతమైన కోతలు ఏర్పడతాయట. విద్యుత్ దొరకక చాలా ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. ఎందుకు కారణం ఏంటంటే పునరుత్పాదక ఇంధన వనరులను పెద్దగా వినియోగించుకోకపోవడమే ప్రధాన కారణం. నిపుణులు తాజాగా చేసిన అధ్యయనంలో ఇది వెల్లడైంది. చూడండి, భారత్లో విద్యుత్ వినిమయ అవసరాలు నానాటికి పెరుగుతున్నాయి. దీంతో రెండు వేల ఇరవై మూడులో మన దేశ విద్యుత్ డిమాండ్ ఏడు పర్సెంట్ పెరిగిందట. అలాగే ఇది ప్రపంచ సగటున రెండు పాయింట్ రెండు పర్సెంట్ కంటే చాలా ఎక్కువట. ఈ నేపథ్యంలో వాళ్ళు ఏమంటున్నారంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి భారత్లో సాయంత్రం వేళల్లో విద్యుత్ కోతలు మరింత పెరగడం ఖాయమని ఒక అధ్యయనం వెల్లడించింది. పునరుత్పాదక ఇంధన వనరుల ద్వారా తగినంత విద్యుత్తును ఉత్పత్తి చేసుకోకపోవడమే ఇందుకు కారణమని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్క్లీ వాళ్ళు ఆధ్వర్యంలో India energy and climate centre తన అధ్యయనంలో వెల్లడించిందట. రెండు వేల ఇరవై ఏడు నాటికి భారత్లో ఉన్న అన్ని కోల్ ప్లాంట్లు, థర్మల్ విద్యుత్తు వ్యవస్థలు పూర్తి స్థాయిలో పనిచేసినప్పటికీ ఈ పరిస్థితి తప్పదు అని వాళ్ళు అంటున్నారు. ఇది కాస్త కాస్త ఆలోచించాల్సిన విషయమే, ప్రభుత్వాలు కానీ వినియోగదారులు కానీ. ప్రస్తుతం మన దేశం నాలుగు వందల నలభై ఆరు గిగావాట్ల స్థాపిత విద్యుత్తు సామర్థ్యాన్ని కలిగి ఉంది. దీనిలో బొగ్గు ద్వారా రెండు వందల పదకొండు గిగావాట్లు, పునరుత్పాదక ఇంధన వనరుల ద్వారా నూట తొంభై ఐదు గిగావాట్ల విద్యుత్ వస్తుండగా మిగిలినదంతా గ్యాసు, అణుశక్తి ద్వారా ఉత్పత్తి అవుతుంది. కానీ ఇంత సామర్థ్యం అన్ని సమయాల్లో అందుబాటులో ఉండటం లేదు, ఉండదు కూడా. దీంతో పగలంతా ఉండే హీట్ వేవ్ ప్రభావం రాత్రి కూడా కొనసాగితే ఏసీల వినియోగం వల్ల విద్యుత్ డిమాండ్ మరింత అధికమవుతుంది. ఈ సమస్యను పరిష్కరించుకోవాలంటే భారత్ మరిన్ని సోలార్ power ప్లాంట్లను ఏర్పాటు చేసుకోవడంతో పాటు వాటి ద్వారా ఉత్పత్తి అయ్యే సౌర విద్యుత్తును బ్యాటరీల్లో నిల్వ చేసుకోగల సామర్థ్యాన్ని పెంపొందించుకోవాలని పరిశోధకులు స్పష్టం చేస్తున్నారు. సో ప్రభుత్వాలే కాదు, వినియోగదారులు కూడా, మీరు కూడా అనవసరంగా విద్యుత్ వాడకండి. అవసరం లేనప్పుడు అన్నీ ఆఫ్ చేయండి. సో ఎందుకంటే ఫ్యూచర్లో విద్యుత్ చాలా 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 తక్కువైపోతుంది, ఉత్పత్తి, మనం చాలా ఇబ్బందులు పడతాం, ఏ పని చేసుకోలేము. ప్రతిదీ ప్రతిదానికి మనం విద్యుత్ మీద ఆధారపడుతున్నాం. వంట చేసుకోవాలన్నా ఫ్యాన్లు కానీ, ఏసీలు కానీ, ఇంకోటి ప్రతిదీ మనం దంచుకోవడం మర్చిపోయాం, మిక్సీలు వాడుతున్నాం.
సో ఏంటంటే దయచేసి కాస్త జాగ్రత్తగా విద్యుత్తును వాడుకుంటే మంచిది. ప్లీజ్.